నమస్కారం ప్రజలారా. మన పార్టీలో సోషల్ మీడియాలో ఏ విధంగా పనిచేసినారు గతంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల్లో చూసుకుంటే మరీ ముఖ్యంగా బోరుగడ్డ అనిల్ గారు అయితేనేమి, అదేవిధంగా శ్రీరెడ్డి గారు. శ్రీరెడ్డి గారు అయితే చాలా కృషి చేసినారు, చాలా విధాలుగా కష్టపడినారు అన్న కోసం, అన్నమల ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఏ విధంగా పోరాటం చేసేది, ఏ విధంగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, తెలుగుదేశం పార్టీ అధినాయకులే చంద్రబాబు నాయుడు గారైనా సరే, యువనాయకుడు నారా లోకేష్ గారైనా సరే, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద, అదేవిధంగా జన సైనికుల మీద ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసేది ఘాటుగా సోషల్ మీడియాలో మన శ్రీరెడ్డి గారు. మరి అటువంటి ఆమెను దేనికి ఈరోజు పక్కన పెట్టినారు ఏందనేది మనం ఒకసారి చర్చించబోయేటువంటి ముందుగా మరి ఆమె బాధ ఏదైతే ఉన్నదో ఆమె మాట్లాడినటువంటి మాటలే, మనం మాట్లాడినట్టు ఏం కాదు. సరే, ఆవిడ ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం, విన్న తరువాత మనం విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఎందుకంటే శ్రీరెడ్డి గారు జగనన్న కోసం ఖచ్చితంగా రాత్రింబవళ్ళు కష్టపడినటువంటి మాట మా అది ఎవరైనా సరే అందరూ సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా అవుననే చెప్తారు. మరి మన పార్టీకి సంబంధించినటువంటి ఆమె కదా, మరి ఆమెకు బాధ కలిగింది, మరి ఆమెకి ఏం బాధ కలిగింది ఏందనేది సరే మనం తీర్చలేకపోయినా మన పార్టీ నాయకురాలిగా మనం ఒకసారి విందాం ఏం మాట్లాడుతుందో ఫస్ట్.
Shyamala, anchor Shyamala just elections కి రెండు రోజులు అప్పుడు కూడా ఈమె గురించి ఏమన్నారంటే, సిద్ధం సభలు పెడుతున్నాము గెస్ట్ గా రండి అంటే నాకేం డబ్బులు ఇస్తారు అని చెప్పేసి అడిగిందంట ఈమె. ఈమె గురించి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. షికాగో సెక్స్ రాకెట్ లో ఏవో అప్పుడు అప్పట్లో మీడియాలో వార్తలు వినిపించినాయి. నాకు పర్సనల్ గా తెలిసినా కూడా కొన్ని డీటెయిల్స్ నేను చెప్పాలని అనుకోవట్లేదు. సెక్స్ రాకెట్ లో పట్టుబడిన వాళ్ళతో కూడా అంటే వాళ్ళు కూడా ఫోటోలు తీయించుకోగలిగారు. నేను జర్నలిస్ట్ సాయి, నేను ఎప్పుడు ఫోటో కూడా తీయించుకొని ఇవ్వలేదు నన్ను. నేను ఎన్నిసార్లు ఏమండి నాకు వైఎస్ఆర్సీపీ ట్యాగ్ వేయండి, నేను ఈజీ టార్గెట్ అవుతున్నాను అని చెప్పేసి, అంటే బోరుగడ్డ అనిల్ని వైఎస్ఆర్సీపీ నేత అని అన్నారు. ఇలాంటి సెక్స్ రాకెట్ లో పట్టుబడిన కొంతమందిని వైఎస్ఆర్సీపీ నేతలు అని చెప్పేసి, రిప్రజెంటేటివ్ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అని చెప్పేసి ఆర్కే రోజా గారితో ఈక్వల్ గా కూర్చోబెట్టారు ఈమె.
ఇప్పుడు ఈమె శ్రీరెడ్డి గారి బాధ ఏంటంటే, ఇప్పుడు యాంకర్ శ్యామలా గారు కూడా మంచి సంఘ సంస్కర్తే, మనమేమి ఇదిగా ఏం ఆలోచన ఏం చేయాల్సిన పని లేదు. ప్రజలారా, నేను ఏం చెప్తాను అంటే మన పార్టీలో ఉండేటువంటి అంతర్గత ఇదన్నీ ఏమంటారా, అంతర్గతన అన్నంటే పలకలేళ్ళే కానీ అంతర్గత విభేదాలు ఉన్నాయి మన పార్టీలో కూడా. విజయసాయి రెడ్డి గారు అధ్యక్షతన విజయసాయి రెడ్డి గారు పార్టీలో క్రియాశీలకంగా ఉన్నప్పుడు ఇటువంటివి ఏమీ లేవు. యాంకర్ శ్యామలా గారు పనిచేసుకునే వాళ్ళు, శ్రీరెడ్డి గారు ఏమంటున్నారు, ఆమె ఏదో షికాగోలో అది ఇది అంటున్నారు. మనకు అవన్నీ వద్దు, మన పార్టీలో మనకు అంతర్గతంగా జరుగుతూ ఉంటాయి, విభేదాలు ఉంటాయి. ఈమెకు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చినారు, బోరుగడ్డ అనిల్నేమో మన వైసీపీ పార్టీ నేత అన్నారు, నన్నెందుకు గుర్తించలేదు అంటుంది శ్రీరెడ్డి గారు. అమ్మా శ్రీరెడ్డి గారు, మీరు ఏ విధంగా మాట్లాడేవారు, మీరు ఏ విధంగా ఇప్పుడు ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి నాయకుల మీద మీరు ఏ విధంగా విరుచుకుపడేవాళ్ళు, వాళ్ళ మీద ఏ విధమైనటువంటి భాష మాట్లాడేవాళ్ళు, మీరు జగనన్నను ఏదైనా ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీరు ఏ విధంగా వాళ్ళ మీద పడేవాళ్ళు అందరికీ తెలుసు. మరి మీ సేవలు దేనికి వాడుకోలేదంటే ఇదంతా సజ్జల స్క్రిప్టు. సజ్జల ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చినాడో మీలాంటి పార్టీకి పనిచేసేటువంటి ప్రముఖమైనటువంటి ముఖ్య ముఖ్య నాయకురాళ్ళు మీరు, మీలాంటి వాళ్ళు దొరకరు మన పార్టీకు. ఇప్పుడు యాంకర్ శ్యామల గారు ఒక సంఘ సంస్కర్తే. మరి ఇప్పుడు యాంకర్ శ్యామల గారికి ఇచ్చేటువంటి ప్రాధాన్యతను ఆర్కే రోజా గారికి ఇవ్వచ్చు కదా, అదేవిధంగా రజనీ గారికి ఇవ్వండి, అదేవిధంగా ఒకరోజు ముసలావిడైనా పెద్ద ఆమెైనా కూడా లక్ష్మీపార్వతి గారు కూడా డబ్బులు ఇచ్చితే ఎంతో ఎంతో వచ్చి మాట్లాడుతూ ఉన్నది కదా, మరి ఆమెను చూసుకోండి. లేకంటే శ్రీరెడ్డి గారికి ఇవ్వండి, రాష్ట్రాధికార ప్రతినిధి అని చెప్పి శ్రీరెడ్డి గారికి ఇచ్చితే శ్రీరెడ్డి గారు ఏ విధంగా పోరాడుతుందో ఒకసారి చూడండి. ఏ పదవి ఈకంటానే ఏమి ఈకంటానే ఏ విధంగా శ్రీరెడ్డి గారు పోరాడినారు. మీరు నేనేం కాదల్లా, యాంకర్ శ్యామల గారికి ప్రాధాన్యత ఇచ్చినారు, యాంకర్ శ్యామల గారు మంచి సంఘ సంస్కర్తే, నేనేమి కాదు అని నేను ఎక్కడా కూడా అనడం లేదు. కానీ శ్రీరెడ్డి గారిని కూడా గుర్తించండి. బోరుగడ్డ అనిల్ వైసీపీ నాయకుడైనప్పుడు శ్రీరెడ్డి గారు కూడా వైసీపీ నాయకురాలే కదా, మన పార్టీ నాయకురాలే కదా. ఆమె ఏ విధంగా పని చేసిందో చూడండి. అన్న మీద ఎంత ప్రేమ అభిమానం లేకపోతే సాక్షి ఛానల్లో కూడా పనిచేసింది ఆ శ్రీరెడ్డి గారు, సాక్షి ఛానల్లో పనిచేసింది ఆమె. ఈరోజు మీరు రాష్ట్ర అధికార ప్రతినిధి పదవి ఇవ్వండి శ్రీరెడ్డి గారికి, బ్రహ్మాండంగా ఏ విధంగా మాట్లాడుతుందో చూడండి. సో మీరు మీరు గుర్తించండి ఎవరు పార్టీకి పనిచేస్తున్నారు, ఎవరు పార్టీకి పనిచేయలేదు. గతంలో అన్న ముద్దులు పెట్టే క్రమం కానించి లెక్కేసుకోండి శ్రీరెడ్డి గారు ఏ విధంగా ఉండదు, ఏంది కథ అనేది. మీరు ఇష్టానుసారంగా ఎవడికో ఇది ఇచ్చటం ఏందయ్యా, ఎవడు ఇప్పుడు కాదనింది ఎవరు, ఇప్పుడు ఎవరు కాదన్నారు? శ్యామల గారు మంచోళ్ళే, మరి రోజా గారికి ఎందుకు ఇలా శ్యామలాకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత? అదేవిధంగా లక్ష్మీపార్వతి గారికి ఎందుకు ఇలా? లక్ష్మీపార్వతి గారు అధికారంలో ఉన్నప్పుడేమో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతుంది? రజనీ గారు ఉన్నారు బ్రహ్మాండంగా, ఆమెను మాట్లాడేయండి. మరి ఇప్పుడు మన ఈమె శ్రీరెడ్డి గారి బాధ అంతా ఏంటంటే శ్యామలాకు ప్రాధాన్యత ఇస్తున్నారు, షికాగోలో పట్టుబడినటువంటి వాళ్ళకి అంటుంది ఆమె, నేను అంటుంది కాదు అది. మరి ఆమె మాట్లాడినటువంటి మాటలు మరి మన పార్టీలో ఉండేటువంటి సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు, ఏంది కథ, ఏంది వ్యవహారం అనేది ఒకసారి ఆలోచన చేసే కదా బా. మీ ఇష్టానుసారంగా మీకు ఎవరు మంచి అయితే వాళ్ళకి ఇచ్చుకుంటా పోతే రేపు అన్నబడిగా ఎవడు తోడుంటాడు? ఈరోజు అన్నతో పాటు ఉండేటువంటి వ్యక్తులు ఏమైపోయినారు? యాంకర్ శ్యామల ఏమన్నా మొదటి నుంచి ఏమన్నా ఉండదా? ఎలక్షన్ ముందు నాలుగు రోజుల ముందు ఇరవై రోజుల ముందు వచ్చింది, సిద్ధం సభలకు రావాలా అంటే మీకు సిద్ధం సభలకు వస్తే ఎంత ఇచ్చారు అని చెప్పి అడిగిందంట ఎవరు, శ్యామల గారు అని ఏమో చెప్తాంది, శ్రీరెడ్డి గారు చెప్తా ఉన్నారు. సో మనం ఎక్కడా కూడా పార్టీలో ఎంతోమంది అంతర్గతంగా బాధలు ఉంటాయి. నాకు మైకి లేదని ఒకడు, లేదు నన్ను నా దిక్కు చూడలేదని ఒకడు, నన్ను జగనన్న నా భుజం మీద చెయ్యలేదని ఒకడు, నేను పోయి కలసాలా అంటే నాకు ఒక ఫోటో తీసుకునేటువంటి అవకాశం కూడా ఇయ్యలేదంటుంది శ్రీరెడ్డి గారు. మరి ఈమె పోరాటాన్ని ఎవరు గుర్తించరా? ఏ విధంగా పోరాటం చేసిందయా? ఒకసారి మీరు వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దీనికి సమాధానం చెప్పండి. ఈమె శ్రీరెడ్డి గారు ఏ విధంగా మన అన్న కోసం పోరాడింది, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఒకసారి గుర్తించండి, అధికార ప్రతినిధి తీయండి. ఇప్పుడు ఇప్పుడు శ్యామలా గారు మాట్లాడినట్టు కాదు కదా, ఇంకా బాగానే మాట్లాడుతుంది ఈమె. ఏమేమో ఏమేం మాట్లాడుకుంటా ఏమి ఉండదు. ఇప్పుడు శ్యామలా గారికి పేపర్ ఇచ్చినారు కదా, అందరికీ పేపర్ ఇచ్చేదే కదా బతుకు. రాష్ట్ర అధికార ప్రతినిధులకు అందరికీ కూడా పేపర్లు ఇచ్చితే మాట్లాడాలా, ఏం వాళ్ళ స్వయంగా పోయి వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళకు నచ్చింది మాట్లాడేటువంటి పరిస్థితులు లేవు. అది ఉండదు మన పార్టీలో. ఏదైనా సరే ప్యాలెస్ నుంచి ఏ పేపర్ అయితే పోతుందో ఆ పేపర్ని బట్టి కొట్టి దాన్ని మాట్లాడేటువంటి పరిస్థితి. అట్లా లేకుండా మీరు ఇష్టానుసారంగా మాట్లాడగలరా? అనర్గళంగా మాట్లాడేటువంటి వ్యక్తి శ్రీరెడ్డి గారు మాట్లాడుతుంది, బరాబర్ మాట్లాడుతుంది. సాక్షి ఛానల్లో పనిచేసిందయ్యా. వాళ్ళు జీతభత్యాలు ఏమిచ్చా ఉన్నారు ఏమో అప్పట్లో, అయినా కూడా పనిచేసిందంటే మరి అన్న మీద ఉండే అభిమానమే కదా. మరి యాంకర్ శ్యామలాను పోయి న్యూస్ చదవమని చెప్పు సాక్షిలో. ఏదో మనం తాడేపల్లి ప్యాలెస్ నుంచి పేపర్ ఇచ్చినారు, మంచి కారు పెట్టినారు, మంచి విల్లా ఇచ్చినారు, మనం కుక్కమరిని మరగాలనుకుంటే ఏమినెవరు గుర్తించారుగా? శ్యామలా గారు ఏ శ్యామలా గారికి ఏ ప్రాధాన్యత అయితే ఇచ్చినారో, లక్ష్మీపార్వతి గారికి ఏ ప్రాధాన్యత అయితే ఉండదో, ఆర్కే రోజా గారికి ఏ ప్రాధాన్యత అయితే ఉండదో, అదేవిధంగా రజనీ గారికి పార్టీలో ఏ ప్రాధాన్యత అయితే ఉండదో అదే ప్రాధాన్యతే మన శ్రీరెడ్డి గారికి కూడా కావాలా. మరి ఒప్పుకో, మరి పనిచేసింది కదా ఆమె, ఆమె ఖాళీగా ఏం లేదు కదా. విజయసాయిరెడ్డి గారు ఉన్నప్పుడు శ్రీరెడ్డి గారు ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు? మరి విజయసాయిరెడ్డి చెప్పినారా లేకుండా ఉంటే శ్రీరెడ్డి గారు మాట్లాడినారా అనే విషయాన్ని పక్కన పెడితే, విజయసాయిరెడ్డి గారు పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నప్పుడు ఏ విధంగా పనితీరు ఉన్నింది, అదేవిధంగా సజ్జలు వచ్చినాక ఏ విధంగా శ్రీరెడ్డి గారిని పక్కన పెట్టినారు, దేనికి పెట్టాల్సి వచ్చింది అనేది ఈడ ఆమె బాధ అంతే వ్యక్తి. ఎందుకంటే కష్టపడి పనిచేసే వాళ్ళయ్యా, అది బూతులు తిట్టని ఇంకొకటి తిట్టని అన్ననేమన్నా అంటే ఓమని విరుచుకు పడిపోయి పడేటువంటి వాళ్లకు మాకు తెలుస్తుంది ఆ బాధ, గుర్తింపు లేకంటే. మరి మీరందరూ కూడా ఈరోజు నేనేం చెప్తానంటే, యాంకర్ శ్యామల గారికి సారీ ఏమన్నా మాట ఏమే అంటుంది, షికాగో అంట, షికాగో శ్యామల అంట. ఇటువంటి వ్యాఖ్యలు మన పార్టీలో అంతర్గతంగా బాధలు కొంతమంది ఉన్నారు. కానీ శ్రీరెడ్డి గారు బయటపడినారు. ఏది ఏమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో శ్రీరెడ్డి గారికి ఒక మంచి పదవి ఇచ్చి ఒక మంచి అధికార ప్రతినిధిగా ఆమె ఎదుగుతుంది. ఆల్రెడీ ఎదిగిపోయింది, నేనేమి ఎదగలేదు అని చెప్పలా, కానీ మన పార్టీలో గుర్తించండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీరెడ్డి గారు యాంకర్ శ్యామల గారిపైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.